మన ఏబీఎన్ ఆర్కే గారు కొత్తగా సోషల్ మీడియాల మీద పడి ఏడుస్తున్నాడు అంటండి. వాళ్ళు ఇచ్చే సర్వే రిపోర్ట్ల మీద కూడా కోపడుతున్నాడంట. ఎందుకంటారు?
వేమూరి రాధాకృష్ణ అలియాస్ ఏబీఎన్ ఆర్కే గారు ఆయన ఏది చెప్తే ప్రజలు అది గుడ్డిగా నమ్మాల్సిందే, లేకపోతే ఆయన ఒప్పుకునే తట్టే లేడు. రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారు తిరిగి అధికారంలోకి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారని చెప్పారు. తీరా చూస్తే ఆయన ప్రిడిక్షన్స్ రాంగ్ అయినాయి. పోనీ ఆయన సర్వే తప్పని ఆయన ఒప్పుకున్నా అది లేదు. గద్వేలో కేసీఆర్ గారు ఓడిపోతారని చెప్పారు, తీరా చూస్తే కేసీఆర్ గారు గెలిచారు. దాని విషయం మీద ఆయన కన్విన్స్ అయ్యారా? అది లేదు. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్ మీద పడేయడం ఎంతవరకు కరెక్ట్ అది ఆయనే అర్థం చేసుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా అని వైసీపీ, ఆయన అమెరికాలోనే ఉన్నాడని టీడీపీ. ఈ రెండిట్లో ఏది నమ్మాలంటారు?
సహజంగా మీడియా హడావుడికి చాలా దగ్గరగా బతికే చంద్రబాబు నాయుడు గారు ఈసారి దానికి భిన్నంగా మీడియాకు దూరంగా ఫ్యామిలీకి దగ్గరగా హాయిగా ప్రశాంతంగా గడుపుతుంటే దీన్నే బూచిగా చూపించే ప్రయత్నం వైసీపీ అనుకూల మీడియా చేస్తుంటే అబ్బే ఇదంతా లేదు, ఇదంతా దుర్మార్గం అని టీడీపీ అనుకూల మీడియా టీడీపీ వర్గీయులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారండి. ఏదేమైనా జూన్ ఒకటో తారీఖు ఆయన తిరిగి వచ్చి ఈ ఎలక్షన్ ఫలితాలన్నీ సమీక్షిస్తారన్న విషయం వీళ్ళు మర్చిపోయినట్టున్నారు.
ఎలక్షన్ అయిపోగానే పందాల రాయిళ్ళు బయటకు వచ్చి ఆ పార్టీ గెలుస్తుంది ఈ పార్టీ గెలుస్తుందని పందాలు కట్టేవాళ్ళు కదా. ఈసారి పందాలు కట్టినట్ట కట్టనట్ట?
ఖచ్చితంగా టీడీపీ గెలిచి తీరుతుంది. పందానికి మీరు రెడీ అని కొంతమంది పందెరాయులు కాలు దువ్వుతుంటే వైసీపీ మాత్రం వెనుకంజ వేస్తుందని టీడీపీ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేస్తుంటే మా వాళ్ళందరూ పేదోళ్ళరా నాయన, మా పందాలని ఎలా ఉంటాయంటే ఒక పది కొబ్బరికాయలు కొడతాం జగన్ గారు గెలిస్తే, లేదంటే ఒక యాభై మంది భోజనాలు పెడతామని మొక్కుకుంటాం, కానీ మీలాగా బలిసి పందాలు గాయమని వైసీపీ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా కాస్త పందాలకు దూరంగా ఉండండి. జూన్ నాలుగో తారీఖు దాకా వెయిట్ చేయండి, తెలిసిపోతుంది.
మంగళగిరిలో Nara lokesh గారికి ఓటేస్తే కొంతమంది రైతులకి కష్టాలు వచ్చినాయంటండోయ్. ఆ కష్టాలు ఏంటో తెలుసా మీకు?
Nara lokesh గారికి ఓటేయలేదని ఆయన సామాజిక వర్గానికి చెందిన కొంతమంది రైతులు ఆ కౌలు రైతుల దగ్గర నుంచి భూమి లాగేసుకున్నారని మార్నింగ్ సాక్షి మీడియా హైలైట్ చేసిందనమాట. అబ్బాయి ఇదేం లేదు, ఇదంతా దుర్మార్గం, ఈ విధంగా రాయటం కరెక్ట్ కాదని టీడీపీ అనుకూలులు టీడీపీ అనుకూల మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది. మరి రియాలిటీ లేదు కరెక్ట్, మీకు కనుక తెలిస్తే కొద్ది కామెంట్ చేయండి.